హాయ్ అండి, నేను మీ KDR Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలోని మీరు అందరూ వాడే ఉంటారు కరక్కాయలు, కాకపోతే దాని చెట్టు చూసి ఉంటారు ఫ్రెండ్స్. మీకు ఈరోజు కరక్కాయ చెట్టు, అలాగే పూత, కరక్కాయలు మొత్తం అన్ని మీకు చూపిస్తాను ఈ వీడియోలోని. నా పక్కన కరక్కాయ చెట్లు ఉన్నాయి కదండి, ఇవి చిన్నవి అండి, ఇంకా పెద్ద వృక్షాలు ఉంటాయి. అవి చూడండి, అడవిలో ఉన్నదండి పెద్ద వృక్షమే, కాకపోతే మనం వెళ్ళలేం. ఇదేనండి కరక్క చెట్టు, రెండు చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇది ఆకులండి, ఇలాగ ఉంటాయి ఆకులు. అలాగే మీకు పూత కూడా చూపిస్తాను రండి. ఇదేనండి కరక్కాయ చెట్టు పూత. చూడండి, చిన్న చిన్న పింజలు ఉన్నాయి కదండి, పింక్ కలర్లోని. ఇదిగోండి. అలాగే కరక్కాయలు కూడా చూపిస్తానండి. ఇప్పుడు పచ్చిగా ఉంటాయండి ఇప్పుడు కరక్కాయలు. అక్కడక్కడ గుచ్చి చూసింది, ఇదిగోనండి. ఈ గుత్తి చూసారండి, ఇంకా కాఫీ కలర్లో వస్తాయండి కరక్కాయలు. పచ్చిగా ఉన్నాయి ఇప్పుడు. పచ్చి వాడుకోవచ్చు, అలాగే ఎండిపోయిన తర్వాత కూడా వాడుకోవచ్చండి. ఇవి మేము ఎక్కువ శాతం దగ్గుకు వాడతాం. కరక్కాయ చెట్టు ఆయుర్వేదంలో కూడా వాడతారండి. మా నాన్నగారు చెప్తూ ఉండేవారు, దగ్గుకే కాకుండా మలబద్ధకానికి, అలాగే ఆకలి వేయడానికి, చాలా వాటికి ఉపయోగపడుతుందండి కరక్కాయలు అన్నాయి. ఎండిపోయిన తర్వాత ఎక్కువ శాతం ఇందులో మన ఔషధ గుణాలు కలిగి ఉంటాయండి. అలాగే ఇప్పుడు కిందన కూడా చాలా కాయలు ఉన్నాయి, మా నాన్నగారు తెమ్మన్నారు, కొన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా కాయలు రాయలు ఉన్నాయండి, చాలా ఏరుకుంటున్నాను. చెప్పాను కదండి, ఈ కరక్కాయలు ఎక్కువ శాతం దగ్గుకు వాడతారని. దగ్గుకి ఎలాగ వాడతారంటే, ఈ వర్షాకాలం మనకి దగ్గు జలుబు రావడం సహజమేనండి. మీ ఏరియాలో కరక్కాయలు దొరికితే ఒక కరక్కాయలు తీసుకొని ఈ కరక్కాయ మనం ఇలా బుగ్గ లోపల పెట్టుకోవాలండి. ఇలా బుగ్గ లోపల పెట్టుకుంటే 10-15 నిమిషాలకు మనకి రసం అన్నది వస్తుంది. ఆ రసం వచ్చినప్పుడు మనం కొద్ది కొద్దిగా మింగాలండి. అలాగే దగ్గుకి దీన్ని మించిన మెడిసిన్ లేదండి. ఈ కరక్కాయలు మీ ఏరియాలో దొరికితే తప్పకుండా వాడండి, దగ్గుకి చాలా బాగా పనిచేస్తుందండి. ఈ కరక్కాయ అయితే ఇలా ఉంది కానండి, ఎండిపోయిన తర్వాత మనకి గొరుగు గొరుగ్గా తయారవుతుందండి కాయ, కరక్కాయ. మీలో ఎవరైనా కరక్కాయ చెట్టు చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి. ఇట్లు మీ కొండదొర.